చిరు వ్యాపారి దాతృత్వం 4 సంవత్సరాలుగా సాధువులకు అన్నదాన కార్యక్రమం. కడప జిల్లా దువ్వూరుకు చెందిన చిన్న మొగలి వల్ల రాముడు చిరు వ్యాపారి తనకున్న చిన్న కూరగాయల దుకాణాన్ని నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కరోనా సమయంలో సాధువులకు యాచకులకు పరిస్థితికి చలించిపోయాడు. తన తండ్రి జ్ఞాపకార్థం ప్రతి మంగళవారం సాధువులకు సంగటి ముద్ద అనే పేరుతో సాధువులకు యాచకులకు అన్నదానం చేస్తున్నారు. ఈ కార్యక్రమం మొదలై నేటికి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కడప జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కొత్తపల్లి సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, మదర్ టీచర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు రవిప్రకాష్ రెడ్డి, మేనేజింగ్ డైరెక్టర్ గిరి ప్రణీత్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి సాధువులకు పంచారు. 200 మందికి పైగా బట్టలు, చీరలు, శాలువాలతో పంచడంతో పాటు పారిశుద్ధ కార్మికులకు సన్మానించి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు సర్పంచ్ చంద్రాయుడు, మాజీ MPDO Jagadeeswara Reddy, Duvvuru SI Vinod Kumar, vegetable market Venkata Subbaiah, Kadiri Sanjeevarayudu Yadav, Tekkopalli Ramudu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాత రాముడికి అందరూ అభినందించారు.
ఈరోజు చాలా సంతోషమైనటువంటి దినం. ఎందుకంటే మమ్మల్ని ఈ దువ్వూరికి పిలిపించి సాధువులకు ఈయన చేతులారా సంగటి ముద్ద పెట్టడం అనేది చాలా గర్వించదగ్గమైనటువంటి విషయం. మేము కూడా చేస్తున్నాం కానీ 10 రూపాయలకు భోజనం పెట్టి దాదాపు 3 ఏళ్ళు ప్రతిరోజు నిత్యం చేస్తూనే ఉన్నాం కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా. అలా కాకుండా ఈయన మేము రాజకీయంలో ఉండి చేశాము, ఈయన ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా సాధువులు ఎంతమంది అయినా రాని ఎక్కడి నుంచైనా రాని అని చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. దాదాపు 3 సంవత్సరాలు దాటి ఇది 4వ సంవత్సరం. ఈ 4వ సంవత్సరంలో మమ్మల్ని ఆహ్వానించి ఈ యొక్క వీళ్ళందరి సాధువుల మధ్యలో మమ్మల్ని పిలవడం కూడా చాలా మాకు అదృష్టమే అని భావించుకుంటున్నామే తప్ప ఎలాంటిది లేదు. రాముడన దువ్వూరికి పిలిపించి మమ్మల్ని మా చేతుల మీద ముఖ్యంగా ఈ యొక్క గ్రామ పంచాయతీలో దువ్వూరికి సంబంధించినటువంటి శానిటేషన్ సిబ్బందిని మా చేతులారా వాళ్ళకి సత్కరించడం కూడా మాకు చాలా ఆనందమైనటువంటి విషయం.
ఎందుకంటే బీదోళ్ళు వాళ్ళకు సేవ చేస్తే మనకి ఏదో ఒక రకంగా మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే రాముడన్న కానీ మేము కానీ ఎవరమైనా కానీ చేస్తున్నాం. వాళ్ళకు పెట్టడం, వాళ్ళ ఈయన చేతులారా ఇంతమంది మనుషులకు భోజన సదుపాయాలే కాకుండా వారికి బట్టలు, ఆడవారికి చీరలు ఇవ్వడం కూడా చాలా మంచి పరిణామం, మంచి విషయము. ఆయన చేసే సేవకు ఎల్లప్పుడూ మేము అండదండలు ఉంటాయని చెప్పి కూడా మరోమారు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి సేవ ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా చేయాలనేది నా ఉద్దేశం. మేము కూడా కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం, కానీ ఈయన నిస్వార్థంగా ఇట్లాంటి సేవ చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. మమ్మల్ని అందరినీ పిలిపించి ఎండిఓ గారిని, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులను, నాయకులను అందరినీ పిలిపించి మా చేతుల మీద జరపడం మా అందరికీ కూడా మంచి కార్యక్రమం, మాకు మంచి పుణ్య కార్యక్రమమే అని నేను భావించుకుంటూ మరోమారు రేపు మళ్ళా 5వ సంవత్సరాన్ని కూడా ఇంకా ఇంతకంటే గ్రాండ్గా మేము మా చేతుల మీద అన్న ఇప్పుడే మాటిస్తున్నాను, బాగా చేస్తాము. ఇక్కడ సాధువులకు సంగటి ఏదైనా కార్యక్రమం జరిగినా కూడా మా వంతు మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరికీ ఇక్కడికి వచ్చినటువంటి సాధువులకైతేనేమి, ఈ శానిటేషన్ సిబ్బందికి అయితేనేమి, ఆడవారికి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కరించి.